Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి మండలం రుద్రకోట ప్రచారంలో దూసుకుపోతున్న కావ్య కృష్ణారెడ్డి. రుద్రకోటలో కావ్యకు బ్రహ్మరథం పట్టిన ప్రజలు, ప్రజల ప్రేమ ఆప్యాయతల మధ్య ప్రచారంలో దూసుకుపోతున్న కావ్య. బుల్లెట్ నడిపి యువకుల్ని ఉత్సాహపరిచిన కావ్య కృష్ణారెడ్డి. కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఏ వార్డుకెళ్లినా, ఏ మండలం వెళ్లినా, ఏ గ్రామంకి వెళ్లినా పెద్ద ఎత్తున అభిమానం చూపుతున్న ప్రజలు. కావలి మండలం రుద్రకోటలో కావ్య కృష్ణారెడ్డి జనసేన, బీజేపీ నాయకులకు ఘన స్వాగతం. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా బాణాసంచా పేలుస్తూ, పూలవర్షం కురిపిస్తూ అభిమానులు సందడి చేశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ, సమస్యలు వింటూ, పరిష్కార మార్గాలు చూపుతూ జన నీరాంజనాలు అందుకుంటున్న కృష్ణారెడ్డి. భారీగా విచ్చేసిన జనంతో కిక్కిరిసిన రోడ్లు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల జెండా పల్లెల పేదల కయ్యిండు అండదండ. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ. గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ సోదరులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు మీ ఆశీస్సుల కోసం మిమ్మల్ని అందరినీ కలుసుకుని రేపటి జరిగే ఎన్నికల్లో నాకు ఒక అవకాశం కల్పించమని మీ ముందుకు వచ్చాను. అందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు. తప్పకుండా మీరు చూపిన పేద అభిమానాలన్నింటినీ కూడా నేను మనసులో పెట్టుకుంటాను. ముఖ్యంగా రుద్రకోట గ్రామం అనేది చాలా ప్రశాంతమైన గ్రామం. అందరూ కూడా వ్యవసాయదారు కుటుంబీకులే తప్ప ఇక్కడ అందరూ కూడా నిరంతరం పట్టణం మీద ఆధారపడి వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు. మొట్టమొదటిగా ఈ కావలిలో ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి ప్రజలను భయభ్రాంతులను చేసి ఈ ప్రాంతంలో ఉన్న సంపదను దోచుకోవాలన్న ఆలోచనతో పిల్లల మీద పెద్దల మీద అందరూ కూడా దొంగ కేసులు పెట్టి ప్రజలను ఒక భయభ్రాంతులకు గురి చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా హరిజనవాడ వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, రేపటి జరిగే ఎన్నికల్లో మన అందరం కలిసి మన ఊరి బాగు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, మన ప్రాంతంలో ఉన్న చెరువుల నీళ్లు కోసం, మన డ్రింకింగ్ వాటర్ కోసం, మన ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్ల పక్కన ఉన్న డ్రైనేజీలు ఏర్పాటు చేసుకోవడం నిమిత్తం, అదేవిధంగా గ్రామాల్లో ఉన్న సిమెంట్ రోడ్లు ఏర్పరచుకునే దానికి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలకి మనం అందరం కూడా తెలుగుదేశాన్ని, బీజేపీని, జనసేనని ఆదరించాలి. అందరూ కలిసి ఫ్రంట్గా ఏర్పడి ఈ రోజున నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా నన్ను ఆశీర్వదించమని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. హరిజన వాసులారా, మీ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి, చాలా అపరిష్కృతమైన సమస్యలు ఉన్నాయి. మీకు సీసీఐ పొలాలు ఇచ్చారు, వాటన్నిటి కూడా పట్టాలు ఇంకా రావాల్సినటువంటి ఉన్నాయి. వాటన్నిటి కూడా స్ట్రెచ్ కొట్టి మీ ప్రాంతంలో అన్యాక్రాంతం కాకుండా మీ పొలాలన్నింటి కూడా స్ట్రెచ్ కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 2 నెలల్లోనే మీ భూములన్నిటి కూడా ఇబ్బందులు లేకుండా స్ట్రెచ్ కొట్టి మీ భూములను కాపాడేదాన్ని తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. నేను కూడా మీలాగే రైతు బిడ్డని, నేను మీలాగే రైతు వ్యవసాయ సంబంధమైన పనులు చేసినటువంటి వాడిని. నాటిన కాడి నుంచి కోత కోసేంత వరకు, కుప్పలు నురిసేంత వరకు నేను వ్యవసాయ పనులు చేసిన వాడిని. వ్యవసాయ బాధలు తెలుసు, వ్యవసాయదారుల కష్టాలు తెలుసు, వ్యవసాయదారుల ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తిని కాబట్టి పల్లె ప్రాంతం అన్నా పల్లెలన్నా నాకు చాలా ఇష్టం. నేను పుట్టింది పల్లె ప్రాంతం కాబట్టి పల్లెల మీద నాకు ప్రత్యేక శ్రద్ధ ఉంది. ఈ రోజున రుద్రకోట అనేది ఒక భయమైనటువంటి గుప్పిట్లో బతికి ఈ రోజున మనం భయభ్రాంతులతో బతుకుతున్నాం. మన తల్లిదండ్రులు కన్నది స్వేచ్ఛగా బతకమని భారత రాజ్యాంగం అంబేద్కర్ రచించింది. ప్రతి చిన్నవాడి కాడి నుంచి పెద్దవాడు కాడ స్వేచ్ఛగా బతుకుతూ తన తన హక్కులను కాపాడుకుంటూ మా సమాన హక్కులతో బతకమని ఇస్తే ఈ రోజు రాజ్యాంగంలో అంబేద్కర్ సృష్టించిన రాజ్యాంగాన్ని, కావలిలో రాజ్యాంగాన్ని కూలదోసి ప్రతాపరెడ్డి రాజ్యాంగం, సుకుమారెడ్డి రాజ్యాంగాన్ని సృష్టించి ఈ గ్రామాన్ని ఎలా భయపెట్టారో మీరు అందరూ కూడా అర్థం చేసుకోమనిపోతున్నాం. ఇది కాదు మనకు కావాల్సింది, ఇది కాదు మనకు కావాల్సింది. అంబేద్కర్ యొక్క రాజ్యాంగ స్ఫూర్తిని మనం కాపాడుకోవాలి. మనకు మాట్లాడే హక్కు ఉంది, మనకు ఫండమెంటల్ రైట్స్ మాట్లాడుకునే హక్కు, మనకు సమస్య వస్తే గొంతు ఎత్తి మాట్లాడే హక్కు ఉంది. కానీ ఈ రోజున ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గుర్తుకోటలో మాట్లాడే హక్కును కల్పించాడని దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని మీ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తున్నా. అందుకనే ఒక రైతు బిడ్డగా మీ ముందుకు వచ్చా. ఒక్క అవకాశం ఇవ్వండి, మీ ప్రాంతాన్ని ఎంత అభివృద్ధి చేసి చూపిస్తానో నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున మన ఊరిని అడ్డు పెట్టుకుని వేల కోట్ల గ్రావులు అమ్ముకున్నాడు.
వేల కోట్ల గ్రావులు అమ్ముకున్నాడు. నిజంగా నిజంగా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఈ ఊరి మీద ఉన్నాయి. ఆ అయ్యప్పే చూసుకుంటాడు రేపు జరిగే ఎన్నికల్లో ప్రతాప్ రెడ్డి యొక్క బతుకుని. అయ్యప్ప స్వామి కాపాడాడు ఆ కొండను కొంతన తొలవకుండా. అదే గుడి కానీ లేకపోతే అది కూడా ఆక్రమించి ఉండేవాడు ప్రతాప్ రెడ్డి. మనం ప్రతాప్ రెడ్డిని ఎన్నుకున్నది మీ సమస్యలు తీర్చడానికి, మన గ్రామ సమస్యలు తీర్చుకోవడానికి. మన కుటుంబ పెద్దగా ఇంటి యజమాని భార్య బిడ్డల్ని సాకుతాడు, తన కుటుంబాన్ని పోషించుకుంటాడు, తన ఇల్లు కట్టుకుంటాడు, అన్ని వసతులు కల్పిస్తాడు ఇంటి యజమాని. కానీ ఎమ్మెల్యే నియోజకవర్గానికి యజమాని అంటే అర్థం, ఈ ఊర్లో నీళ్లు లేకపోతే ఎమ్మెల్యే చూడాలి, ఈ ఊర్లో కరెంటు పోతే ఎమ్మెల్యే చూడాలి, ఈ ఊర్లో రోడ్లు లేకపోతే ఎమ్మెల్యే చూడాలి, ఈ ఊర్లో డ్రైనేజ్ లేకపోతే చూడాలి, ఈ పంట పొలాలు నష్టపోతే వ్యవసాయంలో ఉన్నటువంటి నీళ్లు లేకపోతే సోమశిల నుంచి నీళ్లు తెచ్చి చెరువులు నింపాలి. ఈ రోజుకి సోమశిల నీళ్లు ఎప్పుడైనా రుద్రకోట చెరువుకు వచ్చాయా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఎందుకు రావటం లేదు? హక్కుదారులైన మీకు మీ చెరువుకు నీళ్లు తెప్పించాల్సిన బాధ్యత లేని ఎమ్మెల్యేని మనం సాగనంపాల్సిన అవసరం ఉంది అనేది మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. మీ బిడ్డగా, మీ ప్రాంతవాసిగా ఒక్క అవకాశం కల్పించండి. ప్రతి సమస్యకి నా దగ్గర పరిష్కారం ఉంది. ప్రతి ఒక్క సమస్యకి నేను సమస్యను పరిష్కారం చేస్తానని కూడా ఈ సందర్భంగా హరిజన వాసులు, అంబేద్కర్ వారసులైన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. అంబేద్కర్ రాజ్యాంగం మన ప్రాంతంలో నిలవాలన్నా, మనందరికీ సమాన హక్కులు నిలవాలన్నా, మనందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలంటే ఆ రౌడీ నాయకుడైనటువంటి వాడిని మన అందరం కూడా తరిమి కొట్టాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో మన పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఎమ్మెల్యేగా నేను కావ్య కృష్ణారెడ్డి అని నేను పోటీ చేస్తున్నాను. దయించి రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో, అంబేద్కర్ యొక్క ఆశయ స్ఫూర్తితో ఈ ఊరు ప్రాంతాన్ని పీల్చుతున్న ప్రతాప్ రెడ్డి గారిని తరిమేందుకు మీరు అందరూ కూడా నాకు ఒక్క ఓటేసే అవకాశం కల్పించమని చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.